సోమవార వ్రత మహత్వము. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని వివరిస్తూ కార్తీక సోమవార మహిమను వినిపించాడు. కార్తీక మాసంలో సోమవార వ్రతం చేయడం వలన శివ సాయుధ్యమును పొందుతారు. ఉపవాసం రోజులలో తనకు వీలైన చేయగలిగిన విధంగా రాత్రి రాత్రిపూట మాత్రమే భోజనం చేస్తూ ఎవరికి ఏది అడగకుండా, ఎవరిని ఏది అడగకుండా, ఎవరు ఏది పెడితే అది లభించిన దాన్ని తినడం మాత్రమే. నెక్స్ట్ దాన ధర్మాలు చేయడం అనే పనులు చేయాలి. ఒకానప్పుడు కాశీక్షేత్రంలో సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి అత్యంత సౌందర్యవతురాలైన అన్ని దుర్గుణాలు ఉన్నటువంటి ఒక కుమార్తె ఉండేది. తన పేరే నిష్ఠుర. నిష్ఠుర మంచి నిష్ఠురను మంచి దారిలో పెట్టాలని తన తండ్రి నయాన భయాన ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలుడైనాడు. విఫలమైపోయినాయి ఆయన ప్రయత్నాలన్నీ కూడా. యవ్వనవతి అయిన నిష్ఠురను సౌరాష్ట్ర దేశస్థుడైన మిత్రవర్మ అనే బ్రాహ్మణునికి ఇచ్చి వివాహం జరిపించాడు. మిత్రవర్మ భార్య సౌందర్యానికి దాసుడై మురిసిపోతూ ఆమె ఎంత నిర్లక్ష్యం ఎంత నిర్లక్ష్యంగా చూసినప్పటికీ ఎంతో ప్రేమానురాగాలతో చూసుకునేవాడు ఆ భర్త నిష్ఠురను. నిష్ఠుర భర్తకు చెప్పకుండానే స్వేచ్ఛగా తిరుగుతూ ఉండేది. ఆమె ఇష్టం వచ్చినట్లు చేసేదన్నమాట. పర పరపురుషులతో సాంగత్యం పెట్టుకుని మితిమీరి ప్రవర్తించేది. అత్తమామలు కోడలి ప్రవర్తనను భరించలేక కుమారునికి భార్యపై గల వ్యామోహాన్ని ఆపలేకపోక ఆపలేకపోవడంతో వాళ్ళే అత్తమామలు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. పెద్దవాళ్ళు అడ్డు కూడా లేకపోవడంతో నిష్ఠుర ఆగడాలకు అడ్డు అదుపు రెండూ లేకుండా పోయాయి. ఎప్పుడైనా ఒకసారి భర్త తనను మందలించినా నిష్ఠుర సహించేది కాదు. తనకు అడ్డుగా ఉన్న భర్తను తొలగించుకోవాలని నిర్ణయించుకున్న నిష్ఠుర ఒకనాటి అర్ధరాత్రి సమయాన ఒక బండరాతితో భర్త తలను పగలగొట్టి చంపి శవాన్ని ఊరి బయట నూతిలో పడివేసింది. విపరీతమైన స్వేచ్ఛ లభించింది నిష్ఠురకు. విటులతో సాంగత్యాన్ని పెంచుకుంటూ పోతోంది. రెచ్చిపోయి విచ్చలవిడిగా ప్రవర్తించిన నిష్ఠురకు కాలక్రమంగా జవసత్యాలు తగ్గిపోయాయి. వార్తా వార్ధక్యం ముంచుకొచ్చింది. అంటే ముసలిదైపోయింది, మీదికి ముంచుకొచ్చింది. నిష్ఠురను చూసి అందరూ చీదరించుకునే వాళ్ళు తప్ప ఆదరించేవారు కరువైపోయారు. అన్నం నీరు కూడా లేకుండా పోయాయి. చివరికి దిక్కుమాలిన చావు చచ్చింది. ఆమెను తీసుకో పోవటానికి యమభటులు వచ్చారు. యమభటులు ఆమెను యమలోకానికి తీసుకువెళ్ళి ఆమె చేసిన పాప పాప కర్మలను తగిన విధంగా మిక్కిలి కఠిన శిక్షలను శిక్షలు విధించారు. వాటినన్నిటినీ అనుభవించిన నిష్ఠుర శిక్షలు పూర్తి అయిన తర్వాత కుక్కగా భూలోకంలో అనేకసార్లు పుట్టింది. ఒకనాడు కుక్కగా పుట్టిన నిష్ఠుర ఆకలితో నకనక అంటే బాగా ఆకలితో ఆహారం కోసం అటు ఇటు తిరుగుతోంది. ఆ రోజు కార్తీక సోమవారం కనుక ఆనాడు ఒక విప్రుడు పగలంతా ఉపవాసం ఉండి కార్తీక సోమవార వ్రత పూజ చేసుకొని ఆ ప్రసాదాన్ని ఆరుబయట పెట్టి నక్షత్ర దర్శనం చేసుకున్నాడు. ఇంతలో శునకంగా ఉన్న నిష్ఠర ఆరుబయట పెట్టిన బలి అన్నాన్ని తిన్నది. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఏమీ తిననందున వలన శివప్రసాదాన్ని భుజించడం వలన, అంటే ఉదయం నుంచి నిష్ ఆ కుక్క ఏం తినలేదు, సాయంత్రం మాత్రమే భుజించింది. నిష్ఠరకు పూర్వజన్మ స్మృతి కలిగింది. వెంటనే అక్కడున్న బ్రాహ్మణుని గొంతెత్తి అరిచి పిలిచింది. తను రక్షించమని మరీ ప్రార్థించింది. దయాహృదుడైన ఆ విప్రుడు కుక్కగా ఉన్న నిష్ఠర పూర్వజన్మ వృత్తాంతమును తెలుసుకున్నాడు. తాను బలిగా పెట్టిన శివప్రసాదమును తిన్నందువలనే ఆమెకు పూర్వజన్మ స్మృతి అనేటువంటిది కలిగింది. అందువలన ఆ సోమవారం నాడు తాను చేసిన సోమవార వ్రత ఫలితమును నిష్ఠరకు అంటే కుక్కకు దారపోశాడు. దాంతో కుక్క యొక్క జన్మ జన్మాంతరాల్లో జన్మ జన్మాంతరాల నుండి చేసిన పాపాలన్నీ పటాపంచలై దివ్య రూపం లభించింది. శివానుగ్రహం కలిగింది. కైలాసం నుండి పుష్పక విమానం వచ్చింది. నిష్ఠరను దారి నిష్ఠరను దానిలో ఎక్కించుకొని శివుడు సమీపానికి తీసుకొని వెళ్ళింది. అవశ్యం అవశ్యమను భోక్తవ్యం కృతం కర్మ శుభా శుభాశుభం అంటుంది శాస్త్రం. మనం చేసిన మంచి చెడు పనుల ఫలితాలను ఆయా మంచి చెడుల రూపంలో తప్పక అనుభవించి తీరవలసిందే. సోమవార వ్రతం సమస్త దోష పరిహారకం, కైలాస ప్రాప్తి ప్రదాయకం. పారాయణం సమాప్తం.